సాధారణంగా అన్ని దేవాలయాలలో ప్రవేశద్వారానికి దగ్గర పై కప్పు నుండి ఒకటి లేదా ఎక్కువ గంటలు వ్రేలాడదీయబడి ఉంటాయి. భక్తుడు ఆలయంలోకి వెళ్ళగానే గంట మ్రోగించి ఆ తరువాతనే భగవంతుని దర్శనానికి, ప్రార్థనలకి ఉపక్రమిస్తాడు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ అసలు గంట ఎందుకు మోగిస్తాం అనే విషయం చాలామందికి తెలియదు. ఏదో గుడిలో గంట ఉంది కదా అని అలా మోగించి వెళ్ళిపోతారే తప్ప దాని వెనకాల ఉండే పరమార్థం మాత్రం తెలిసి ఉండదు. మరి అలాంటప్పుడు గంట ఎందుకు మోగిస్తామో తెలుసుకుందామా? గంట మ్రోగించడం ద్వారా వెలువడే శబ్దం మంగళకరమైన ధ్వనిగా పరిగణించబడుతుంది. ఇది విశ్వానికంతా భగవన్నామమైన ఓంకారనాదాన్ని ఉద్భవింపజేస్తుంది. సదా శుభప్రదమైన భగవంతుని దర్శనం పొందడానికి బాహ్య అంతరాలలో పవిత్రత ఉండాలి. అందుకే గంట మ్రోగిస్తాం. వైదిక క్రియాపరంగా హారతి ఇచ్చే సమయంలో కూడా గంట వాయిస్తారు. ఇది కొన్ని సమయాలలో మంగళకరమైన శంఖారావములతోనూ మరికొన్ని ఇతర సంగీత వాయిద్యాలతోనూ కూడి ఉంటుంది. మ్రోగే గంట, శంఖము, ఇతర వాయిద్యాలు భక్తులను తమ భక్తి పారవశ్యత, ఏకాగ్రత, అంతరంగ శాంతి నుండి చెదరగొట్టే అమంగళ సంగతమైన శబ్దాలు, వ్యాఖ్యానాల నుండి బయటపడడానికి సహాయపడతాయి. పూజ ఆరంభములో ఇలా చెబుతూ గంటను వాయించాలి. ఆగమార్దంతు దేవానాం గమనార్దంతు రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం. అంటే దైవాన్ని ప్రార్థిస్తూ నేను ఈ ఘంటారావం చేస్తున్నాను, దాని వలన సద్గుణ దైవపరమైన శక్తులు నాలో ప్రవేశించి అసుర మరియు దుష్టపరమైన శక్తులు బాహ్య అభ్యంతరాల నుండి వైదొలుగుగాక అని అర్థం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.